శీలేన శోభతే విద్యా. శీలేన శోభతే విద్యా.
నవతర నిర్మాణం భాష్యం, నడవడికను నేర్పిన భాష్యం. నవతర నిర్మాణం భాష్యం, నడవడికను నేర్పిన భాష్యం. మన భారత పౌరులనే తీర్చిదిద్దే భాష్యం భాష్యం.
మన భారత పౌరులనే తీర్చిదిద్దే భాష్యం భాష్యం.
ప్రతిభకు పరమార్థం భాష్యం, ప్రజ్ఞకు మరు రూపం భాష్యం.
మన రేపటి పౌరుల కోసం ప్రగతి పథం వేసే మన భాష్యం. తరం తరం నిరంతరం మన వెంట ఉండే భాష్యం. నీ గెలుపుకే నిదర్శనం అవుతుంది భాష్యం. భాష్యం భాష్యం భాష్యం, It's a symbol of a generation. Bhashyam Bhashyam Bhashyam, it's the power of a generation.
క్రమశిక్షణ నేర్పిన భాష్యం, మంచితనం నేర్పిన భాష్యం.
క్రమశిక్షణ నేర్పిన భాష్యం, మంచితనం నేర్పిన భాష్యం.
మానవతగా మలచిన మన భాష్యం భాష్యం.
మానవతగా మలచిన మన భాష్యం భాష్యం. ఆ, ఆ,
గారికి, సూర్యతేజ హాస్పిటల్స్ ఎండి.
డాక్టర్ ప్రకాష్ గారికి, మా శ్రేయోభిలాషులు ఇందాక ఆల్రెడీ మేడం చెప్పారు, చాలా ఇన్నోవేటివ్గా, చాలా ప్రెస్టీజియస్గా ఒక తణుకులో ఒక అద్భుతమైనటువంటి ఒక భాష్యం బ్లూమ్స్కి ఓనర్గా ఉన్నటువంటి డాక్టర్ ప్రకాష్ గారికి, డాక్టర్ వంశీ గారికి, our young and dynamic principal Pandurangarao గారికి, ఎస్, అవర్ హెచ్ఎం శేషరత్న మేడంకి, our west zone principal Apparao గారు, హనుమంతరావు గారికి, and Z C O and Blooms principal, ఈరోజు అనౌన్స్ చేస్తున్నాను, బ్లూమ్స్ ప్రిన్సిపల్ శేషరత్నం గారికి, ప్లీజ్ ప్లీజ్, విశాలాక్షి గారికి, సారీ విశాలాక్షి గారికి, yes, and teaching and non teaching స్టాఫ్కి, మా ప్రీతమ విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి మా భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ గారి తరపున, వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ హనుమంతరావు గారి తరపున, సాకేత్ తరపున ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చిన్నారులందరికీ colourful wishes, very colourful, are looking gorgeous, all are looking gorgeous. Yes, you are looking charming, charming and handsome, handsome, all the handsome boys. Yes, doctor గారు చెప్పినట్లుగా మిమ్మల్ని చూస్తుంటే మాట్లాడడం లేదు, మీతో కూడా స్టెప్ కలిపి డాన్స్ చేయాలనిపిస్తుంది మాకు కూడా. ఎస్, కానీ మీరు బాధ్యతగా, yes yes please, yes yes, మరి బాధ్యతగా ఇక్కడ మమ్మల్ని కూర్చోబెట్టారు కాబట్టి, ఒక గెస్ట్ పొజిషన్లో కూర్చోబెట్టారు కాబట్టి మీతో మీతో రెండు విషయాలు మాట్లాడాల్సిన అవసరం. మిమ్మల్ని ఇంత ఆనందంలో కూడా మీకు కొన్ని బాధ్యతలు గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఇంత ఆనందంలో కూడా మీరు ఎంత ఆనందంగా ఉన్నా, ఎంత ఎక్సైట్మెంట్తో ఉన్నా, ఓకే, ఎన్ని డ్యాన్సులు చూడాలనుకున్నా ఆ డ్యాన్స్లో కూడా మీ బాధ్యతను గుర్తు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఓకే, సో దాంట్లో భాగంగా రెండు నుంచి మూడు నిమిషాలు రెండు నుంచి మూడు నిమిషాలు మీతో మాట్లాడి దీన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు మాట్లాడారు టెక్నాలజీ డెవలప్ అవుతుంది అని. ఆ టెక్నాలజీ ఈరోజు చాలా చాలా గొప్పగా డెవలప్ అయింది. మీరు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ తీసుకుంటే చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఐబిఎం ఉంది, ఇన్ఫోసిస్ ఉంది, మైక్రోసాఫ్ట్ ఉంది, గూగుల్ ఉంది. అయితే ఎక్కువగా ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి రెండు ప్రధాన టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఏంటి అంటే, టెక్నికల్ కంపెనీస్ ఏంటి అంటే, can you guess? Oh, what an answer, Google. The first one is Google and the second one is Microsoft. Google and Microsoft. Dear friends, ఒకసారి మీరు ఆలోచించినట్లయితే ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి రెండు టెక్కీ దిగ్గజాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు టెక్కీ దిగ్గజాలు కూడా సిఇఓస్ ఎవరు అంటే Indians. In the name of Satya Nadella and Sundar Pichai, Sundar Pichai and Satya Nadella. ప్రపంచంలో ప్రపంచంలో పదమూడు వందల కోట్ల రూపాయల శాలరీ తీసుకునే ఒక దమ్మున్న వ్యక్తి ఎవడైనా ఉన్నాడు అంటే అది ఇండియన్, అది ఒక భారతీయుడు. In the name of Sundar Pichai and Satya Nadella. Yes, అలాగే మీరు కూడా ఒక టెక్నాలజీనే కాదు, మీరు డాక్టర్స్ అవ్వాలనుకుంటే డాక్టర్స్ అవ్వండి, ఇంజనీర్ ఇంజనీర్స్ అవ్వాలంటే ఇంజనీర్స్ అవ్వండి, లేదా మంచి యాంకర్స్గా మారాలనుకుంటే ఒక వరల్డ్ ఫేమస్ యాంకర్స్గా మారండి, లేదా ఒక మంచి వరల్డ్ ఫేమస్ డాన్సర్స్గా మారండి, లేదా అన్నిటికీ మించి ఒక భాష్యం రామకృష్ణ గారి లాగా, లేదా ఆంధ్ర బిర్లా డాక్టర్ ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు మనకు స్వాతంత్రం వచ్చినటువంటి రోజున అదే సంవత్సరంలో ఒక ఆంధ్ర షుగర్స్ లిమిటెడ్ని స్థాపించి కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఉపాధి కల్పించారు. డియర్ ఫ్రెండ్స్, ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఆంధ్ర బిర్లాగా మారారు. ఆయన బ్రతుకుతూ పది మందికి బ్రతుకు తెరువు కల్పించారు. అలాంటి జీవితాన్ని, అలాంటి ఎంటర్ప్రెన్యూర్స్గా మీరు బ్రతుకుతూ పది మంది బ్రతికించేటువంటి స్థాయికి మీరు ఎదగాలి. ఇన్ the same way Bhashyam Ramakrishna గారు ఓ చిన్న పేద కుటుంబం నుంచి వచ్చి మరి ఒక నూట డెబ్బై బ్రాంచ్లకి అధినేతగా ఎదిగి కొన్ని వేల మందికి డైరెక్ట్గా, కొన్ని వేల మందికి ఇండైరెక్ట్గా జీవనోపాధి కల్పిస్తున్నారు. ఎస్, అలాంటి ఎంటర్ప్రెన్యూర్స్గా కూడా మీరు మారాలి. మారాలి అంటే మార్కులతో పాటు మార్పు కావాలి, మార్పు కావాలి. ఆ మార్పుకు కారణం వీకే కన్వెన్షన్ అయితే, లేదా ఆ మార్పు కారణం భాష్యం స్కూల్ అయితే, లేదా ఆ మార్పుకు కారణం ఈరోజు ఇప్పుడే చెప్పారు, మేడం చెప్పారు, లేదా పెద్దవాళ్ళు చెప్పారు, International Women's Day, International Women's Day అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అది మార్చి ఎనిమిది అయితే నేను మారడానికి కారణం వీకే కన్వెన్షన్లో జరిగినటువంటి ఫేర్వెల్ పార్టీ, లేదా నేను మారడానికి కారణం భాష్యం స్కూల్, నేను మారడానికి కారణం మార్చి ఎనిమిదని మీరు చెప్పుకోగలిగితే that is very very happy for us as a teachers. We we feel very very happy for that. Yes, అలాంటి ట్రాన్స్ఫర్మేషన్ కోసం ప్రయత్నం చేయండి, అలాంటి మార్పు కోసం మీరు ప్రయత్నం చేయండి. ఎక్కడో గల్లీలో మీరు చిన్న కొబ్బరి మట్ట తీసుకుని, ఒక కొబ్బరి మట్ట తీసుకుని క్రికెట్ ఆడేటువంటి Sachin Tendulkar god of cricket అయ్యాడు. గాడ్ ఆఫ్ క్రికెట్ అయ్యాడు. ఎస్, అదే సచిన్ అదే సచిన్ టెండూల్కర్ డాక్టర్ గారు చెప్పారు ఇందాక, నేను కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మీ ప్లేస్లో కూర్చొని గట్టిగా అల్లరి చేసేవాడిని, నేను కూడా నాటీ బాయ్ అని చెప్పాను. నాతో ఇంకొకటి నేను రెండు మూడు నాటి విషయాలు నేను షేర్ చేసి షేర్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు అది నేను చెప్పదలుచుకోలేదు. రైట్. అలాగే సచిన్ టెండూల్కర్ కూడా వెరీ నాటీ స్టూడెంట్. ఎంత నాటీ స్టూడెంట్ అంటే తన బ్యాగ్లో ఒక రాయి తీసుకొచ్చి ఆ రాయికి విసిరి టీచర్ తల పగలు కొట్టాడు. టీచర్ తల పగలు కొట్టాడు. ఎస్. ఆ తర్వాత ఆ తర్వాత బ్యాట్స్మెన్ బాల్ చేస్తుంటే బాల్స్ పగలగొట్టాడు. బాల్స్ పగలగొట్టి పగలగొట్టి సెంచరీలు సెంచరీ చేశాడు. Yes, what I'm trying to say is every student కూడా ఆ ట్రాన్స్ఫర్మేషన్ కావాలి. ఆ ట్రాన్స్ఫర్మేషన్ మీలో ఆ మార్పు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయితే ఒక బక్క బక్క పలసని వ్యక్తి, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ అనేటువంటి ఒక బక్క పలసని వ్యక్తి మహాత్మా గాంధీగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. Am I right? Yes yes సిద్ధార్థుడు అనేటువంటి ఒక నార్మల్ వ్యక్తి గౌతమ బుద్ధుడుగా పరిణతి చెందాడు. Am I right? Yes. అలాగే మనలో కూడా ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఎస్, నరేంద్రనాథ్ దత్తా అనేటువంటి ఒక ఒక సాధారణ వ్యక్తి ఒక స్పిరిచువలిస్ట్ గా స్వామి వివేకానందగా ట్రాన్స్ఫర్మేషన్ చేసుకున్నారు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవడానికి కారణం ఒక external motivation, the and the ultimate thing is internal motivation. మీలో ఆ కసి ప్లస్ కృషి is equal to ఋషి అనేటువంటి ఈక్వేషన్. ఎస్, కసి ప్లస్ కృషి is equal to yes. ఆ ఋషి అంటే గడ్డాలు మీసాలు పెంచుకుని హిమాలయాలకు వెళ్ళిపోమని కాదు, ఒక గొప్ప వ్యక్తిగా పరిణతి చెందాలి అని. అలాగే సంకల్పం plus Sadhana is equal to సాఫల్యం. సంకల్పం plus Sadhana is equal to సాఫల్యం. కొంతమంది దగ్గర సంకల్పం ఉంటుంది, నేను ఏదో ఒకటి సాధించాలి, జీవితంలో గొప్పవాడిని అవ్వాలి, కానీ సాధన ఉండదు. సంకల్పం లేని సాధన, సాధన లేని సంకల్పం రెండు కూడా వ్యర్థం. అలాగే కొంతమందిలో కసి ఉంటుంది, నేను ఒక మంచి ఫేమస్ డాక్టర్ అవ్వాలి, ఫేమస్ ఇంజనీర్ అవ్వాలి, లేదా ఫేమస్ పొలిటీషియన్ అవ్వాలి, లేదా ఒక ఫేమస్ ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి. దాన్ని తగినట్టుగా ప్లానింగ్ ఉండదు, దాన్ని తగినట్టుగా కృషి ఉండదు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని సీనియర్ ఎన్టీఆర్ గారు ఒక పాట ఉంది. Am I right? కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, గొప్పవాళ్ళు అవుతారు. అలా మీరందరూ కూడా అలా గొప్పగా ఎదగాలంటే ఈ రెండు ఎలిమెంట్స్ ని, కసి ప్లస్ కృషి రెండింటిని కూడా ప్యారలల్ గా రన్ చేస్తూ మీరందరూ కూడా ఋషులుగా ఎదగాలని, మీరు బ్రతుకుతూ పది మందికి బ్రతుకు తెరువు కల్పించేటువంటి స్థాయికి మీరందరూ కూడా ఎదగాలని నేను కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you and all. Thank you very much.